వీడియోలోకి వెళ్ళే ముందు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు మేషరాశి జాతకుల ఉగాది రాశి ఫలాలు. ఈ సంవత్సరం ఊహించని మార్పులు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మేషరాశి జాతకులకు విశ్వావసునామ సంవత్సరం రాశి ఫలాలు ఎలా ఉన్నాయి? మేషరాశి వారు ఈ కొత్త తెలుగు సంవత్సరంలో కొన్ని లాభాలు, కొన్ని సమస్యలు ఎదుర్కోబోతున్నారని ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర నిపుణులు, పంచాంగకర్త చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. విశ్వావసునామ సంవత్సరం మేషరాశి ఫలితములు. మేషం, అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం రాశి ఫలితములు. చిలకమర్తి పంచాంగ గణనం ఆధారంగా విశ్వావసునామ సంవత్సరం మేషరాశి ఫలితములు. మేషరాశి జాతకులకు రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి? వీరికి బృహస్పతి మే నుండి తృతీయ స్థానం నందు సంచరిస్తున్నాడు. ఏలినాటి శని ప్రభావం చేత శని వ్యయస్థానమునందు సంచరిస్తున్నాడు. రాహువు మే నుండి లాభస్థానమునందు, కేతువు మే నుండి పంచమ స్థానమునందు సంచరిస్తున్నాడు. ఈ కారణంగా మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మధ్యస్థ నుండి చెడు ఫలితములు అధికముగా ఉన్నవి. మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏలినాటి శని ప్రభావం వలన ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు ఇబ్బంది కలుగును. భ్రాతృస్థానంలో గురు ప్రభావం వలన సోదరులు, బంధుమిత్రులతో భేదాభిప్రాయం కలుగును. అనుకున్న పనులు ఆలస్యమగును. అయితే వివాహ ప్రయత్నములు ఫలించును. ఉద్యోగస్తులకు పని ఒత్తిళ్లు, చికాకులు అధికమగును. వ్యాపారస్తులకు ధన నష్టం అధికముగా ఉండును. అప్పుల బాధలు పెరుగు సూచన. మేషరాశి వారి కోసం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కొత్త ఆశలు, అవకాశాలు, సవాళ్లు తీసుకువస్తుంది. ఈ ఏడాది మీరు కార్యసిద్ధి చేసుకోవడానికి సమర్థంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఆర్థిక విషయాల్లో దృష్టి పెట్టడం, వ్యక్తిగత సంబంధాలు మెరుగుపరుచుకోవడం ముఖ్యం. ఎవరెవరికి ఎలా ఉండబోతుంది? మేషరాశి విద్యార్థులకు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కష్టపడాల్సిన సంవత్సరం. మధ్యస్థ ఫలితాలు కలుగుచున్నవి. మేషరాశి స్త్రీలకు సామాన్య ఫలితములు ఏర్పడుచున్నవి. మేషరాశి వారికి ఆదాయం కన్నా ఖర్చులు మరియు అప్పులు అధికమగును. విమర్శలు, అవమానాలు పెరుగును. గొడవలకు దూరంగా ఉండాలని సూచన. కోర్టు వ్యవహారాలు, సమస్యలు చికాకు కలిగించును. భగవత్ కార్యక్రమాలు చేసెదరు. అవసరానికి తగిన ధనము ఆలస్యం అయినను ఏదో ఒక రకంగా లభించును. సంవత్సరం ద్వితీయార్థంలో కొంత శుభ ఫలితములు కలుగును. రాజకీయ రంగంలో ఉన్నవారికి చెడు సమయం. సినీ మీడియా రంగంలో ఉన్నవారికి ఆర్థిక సమస్యలు ఏర్పడును. ఏలినాటి శని ప్రభావం, గురుడు తృతీయంలో సంచరించడం చేత తప్పుడు నిర్ణయాల వలన, ఆవేశపూరిత నిర్ణయాల వల్ల ఇబ్బందులు ఏర్పడును. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో మార్పులు జరిగినను ఇబ్బందులు తప్పవు. రెండు వేల ఇరవై ఐదులో మీరు మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులను అనుభవిస్తారు. ఈ ఏడాది లక్ష్యాలు చేరుకోవడం కోసం కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ లేదా కొత్త ఉద్యోగ అవకాశాలు లభించవచ్చు. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి అనుకూలంగా ఉంటుంది. అయితే ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యం. విద్యార్థులు తమ చదువులో ప్రగతి సాధిస్తారు. కుటుంబ సంబంధాలలో కొన్ని తగాదాలు రావచ్చు. వాటిని మానసిక శాంతి ద్వారా పరిష్కరించాలి. పాటించాల్సిన పరిహారాలు: మేషరాశి వారు ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే మంగళవారం రోజు, గురువారం రోజు దక్షిణామూర్తిని పూజించాలి. దక్షిణామూర్తి స్తోత్రాన్ని నిత్యం పఠించండి. శనివారం రోజు నవగ్రహ ఆలయంలో శని తైలాభిషేకం చేసుకోవడం మంచిది. మందపల్లి వంటి క్షేత్రాలను దర్శించడం మంచిది. మేషరాశి వారికి మాసవారి ఫలితములు. జనవరి రెండు వేల ఇరవై ఐదు. ఈ నెల ప్రారంభంలో ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. పని ఒత్తిడిని తగ్గించడానికి సమయాన్ని మెరుగ్గా నిర్వహించండి. ఈ మాసం మీకు అంత అనుకూలంగా లేదు. కుటుంబంలో ఆనందం తక్కువ. సంతానం గూర్చి ఆలోచనలు ఉంటాయి. ధనలాభం ఉంటుంది. అయితే ధనమును అధికముగా ఖర్చు చేసెదరు. ఉద్యోగస్తులకు స్థానచలన మార్పులు ఉంటాయి. మీ సలహాను ఇతరులు పాటిస్తారు. భార్యకు అనారోగ్య సమస్యలు ఉంటాయి. శత్రువుల వలన భయము. ఫిబ్రవరి నెల. ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. ఈ నెలలో మీరు కొత్త ప్రాజెక్టులు ప్రారంభించే అవకాశం ఉంది. ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్త అవసరం. మీకు శ్రేయోభిలాషుల సహాయం లభిస్తుంది. ఆకస్మిక ప్రయాణాలుంటాయి. అనారోగ్య సూచనలున్నాయి. మీరు చేసే ప్రతి పనిలోనూ ఆటంకములు ఏర్పడును. స్త్రీ పరిచయం, దేవాలయ దర్శనం, వ్యాపారంలో లాభములు వచ్చినప్పటికీ ఆటంకములు ఏర్పడును. మార్చి. ఈ మాసం మీకు అంత అనుకూలంగా లేదు. సంచార సంచార గ్రహాల ప్రభావం వలన ప్రయాణాలు అధికంగా ఉంటాయి. వ్యాపార వర్గాలను వర్గాలు మంచి లాభాలు పొందే నెల. శత్రువులను జయించగలరు. ధనమును అధికముగా ఖర్చు చేసెదరు. వ్యాపారాలు అంతగా రాణించవు. శుభ శుభములకు ఆటంకాలు ఏర్పడును. కుటుంబ సభ్యుల సలహాలు తీసుకొనుట మంచిది. విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఏప్రిల్ నెల. ఈ మాసము మేషరాశి వారికి అంత అనుకూలంగా లేదు. పెద్దవారి సలహాలు పాటించుట మంచిది. పెట్టుబడులకు మంచి సమయం కాదు. ప్రతి విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. మీ నిజాయితీకి గుర్తింపు వస్తుంది. రాబడిపై దృష్టి పెడతారు. మే నెల. ఈ మాసం మీకు మధ్యస్థంగా ఉన్నది. వృత్తి వ్యాపారాలు కలిసి వచ్చును. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. కొత్త పెట్టుబడుల విషయంలో ఆచితూచి అడుగులు వేయాలి. అనారోగ్య సమస్యలు ముందుగానే పరిష్కరించుకోండి. జూన్ నెల. మేషరాశి వారికి ఈ మాసం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. కష్టపడితే కానీ పనులు పూర్తి కావు. వృత్తిపరంగా అనుకూలం. కోర్టు వ్యవహారంలో చిక్కులుంటాయి. కొత్త వస్తువులు కొంటారు. ఉద్యోగ లాభము.
జూలై నెల. ఈ మాసం మీకు అనుకూలంగా ఉన్నది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, స్థానచల చలన మార్పులుంటాయి. వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదు. మాట పట్టింపులుంటాయి. జాయింట్ వ్యాపారం అనుకూలించును. అనారోగ్య సూచనలుంటాయి. ఆగస్టు నెల. ఈ మాసంలో మేషరాశి వారికి మధ్యస్థ ఫలితాలుంటాయి. అప్పులు తీర్చుతారు. మీరు చేసే ప్రతి పని అందు చికాకులు ఎదురై చివరకు పూర్తియగును. దాన ధర్మాలు చేస్తారు. వ్యవసాయదారులకు మంచి అనుకూల సమయం. ధన వ్యయముండును. అనవసరపు ఆలోచనలు చేస్తారు. స్వతంత్రంగా జీవిస్తారు. సెప్టెంబర్ నెల. ఈ మాసంలో మీకు మధ్యస్థ ఫలితాలుంటాయి. పెద్దవారితో పరిచయాలు ఏర్పడతాయి. ఆకస్మిక ధనయోగం. మనస్సునందు భయాందోళనలుంటాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. బంధుమిత్రుల సహకారం ఉంటుంది. నిరుద్యోగులకు ఇంటర్వ్యూల్లో నిరాశ. అక్టోబర్ నెల. ఈ మాసం మీకు అనుకూలంగా ఉన్నది. సంఘం నందు గౌరవ మర్యాదలుంటాయి. సినీ పరిశ్రమల వారికి అనుకూలం. ఉద్యోగులకు ఇంక్రిమెంట్ బోనస్లుంటాయి. మీరు చేసే పనులయందు విజయం సాధిస్తారు. మానసిక ఆనందం కలుగును. నవంబర్ నెల. ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. వృధా ఖర్చులు అధికమవుతాయి. శత్రువులు పెరుగుతారు. అనారోగ్య సమస్యలుంటాయి. వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదు. మనస్సునందు భయం ఏర్పడును. జాయింట్ వ్యాపారముల్లో మోసపోవుదరు. డిసెంబర్ నెల. ఈ మాసం మే మేషరాశి వారికి అంత అనుకూలంగా లేదు. స్త్రీ వలన ధన వ్యయము నుండును. వ్యాపార మూలకంగా ధన నష్టములు. సోదరులతో సఖ్యతగా ఉంటారు. శత్రువుల వలన భయము. అధికారుల వలన లాభములు. అధిక ప్రయాణములుంటాయి. కొత్త ఏడాది ప్రారంభం కావడానికి మరికొన్ని రోజులే మిగిలి ఉన్నాయి. ఈ సమయంలో కొత్త ఏడాదిలో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఉత్సాహంగా గడపాలని కోరుకుంటారు. ఇదిలా ఉండగా జ్యోతిష్యం ప్రకారం మేషరాశి వారికి అంగారకుడు కుజుడు అధిపతిగా ఉంటాడు. ఈ గ్రహం ప్రభావంతో వీరికి ధైర్యం, కోపం చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు అద్భుతమైన నాయకత్వ సామర్థ్యాలను కలిగి ఉంటారు. అయితే ఈసారి వచ్చే కాలంలో మేషరాశి వారికి శని సాడేసతి ప్రారంభమవుతుంది. శనిదేవుడు కుంభరాశి నుంచి మీనరాశిలో ప్రవేశించనున్నాడు. ఈ కారణంగా మేషరాశి వారికి ప్రతికూల ఫలితాలు ఏర్పడతాయి. ఈ రాశి నుంచి గురుడు మూడో స్థానంలో ఉంటాడు. దీంతో ఈ రాశి వారికి అన్ని పనుల్లో అడ్డంకులు ఏర్పడతాయి. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరంలో మేషరాశి వారికి వ్యాపారం, విద్య, ఆర్థిక, ఆరోగ్య పరంగా ఎలాంటి ఫలితాలు రానున్నాయనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం కదా. మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరంలో ప్రేమ జీవితంలో మెరుగైన ఫలితాలు రానున్నాయి. మీ ప్రేమకు సంబంధించిన విషయాల్లో ఎలాంటి సమస్యలు ఉండవు. మీ భాగస్వాములను, స్నేహితులను కలుసుకునే అవకాశం ఉంటుంది. కొందరికి ప్రేమ వివాహాలు జరిగే అవకాశం కూడా ఉంది. మొత్తానికి ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది.
ఈ రాశి వారికి కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఐదులో ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు రానున్నాయి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో ఏదైనా పెట్టుబడి పెట్టే ముందు అన్ని విషయాలను పరిగణలోకి తీసుకోవాలి. లేదంటే మీరు నష్టపోయే అవకాశం ఉంది. తెలియని వ్యక్తులతో ఆర్థిక లావాదేవీలు చేయడం మానుకోవాలి. మీ ఖర్చులు కూడా పెరగొచ్చు. మొత్తం మీద మేషరాశి వారు కొత్త ఏడాదిలో ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఐదులో మేషరాశి వారికి కెరీర్ పరంగా సానుకూల ఫలితాలు రానున్నాయి. అయితే కొన్ని సందర్భాల్లో ఒక పెద్ద సమస్య ఎదురవుతుంది. ఉద్యోగులకు కొన్ని మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. శని స్థానం సాపేక్షంగా ఉండడం వల్ల ఎక్కువ శ్రమ అవసరం కావచ్చు. ఉద్యోగులు తమ కష్టానికి ఫలితాలను పొందుతారు. అయితే కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. మేషరాశి వారికి కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఐదులో విద్యారంగంలో మెరుగైన పరిస్థితులు రావచ్చు. అయితే మీరు పూర్తి అంకిత భావంతో చదివితేనే ఫలితాలు మరింత మెరుగ్గా వస్తాయి. గురుడి స్థానం మే నెల నుంచి లాభదాయకంగా ఉండటం వల్ల మీకు అనుకూల ఫలితాలు ఇస్తాయి. విద్యార్థులకు పర్యాటకం, టెలికమ్యూనికేషన్, ప్రయాణానికి సంబంధించిన రంగాల్లో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అయితే విద్యార్థులు ఎక్కువగా కష్టపడాలి. ఈ రాశి వారికి కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఐదులో వ్యాపారానికి సంబంధించి మిశ్రమ ఫలితాలు వస్తాయి. సంవత్సరం ప్రారంభం నుంచి మార్చి నెల వరకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీ కష్టానికి తగిన ఫలితాలు వస్తాయి. మార్చి తరువాత శని పన్నెండవ స్థానం నుంచి రవాణా చేయడం వల్ల కొన్ని కష్టాలు పెరగవచ్చు. ఈ సమయంలో విదేశీ సంబంధిత వ్యాపారం చేసేవారు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. ఈ రాశి వారికి కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఐదులో ఆర్థిక ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మానసికంగా, శారీరకంగా అనేక ఇబ్బందులు ఎదురవుతాయి. ఏదైనా శారీరక సమస్యల్ని విస్మరించుకోవడం మానుకోవాలి. లేదంటే మీ సమస్య మరింత పెరుగుతుంది. ఈ సమయంలో అవసరమైతే వైద్యుని సంప్రదించాలి. ఈ రాశి వారి ఈ రాశి నుంచి శని పన్నెండవ స్థానం నుంచి రవాణా చేయడం వల్ల మీ ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది. మేషరాశి వారు కొత్త ఏడాదిలో కొన్ని పరిహారాలను పాటించాలి. ప్రతి శనివారం సుందరకాండ పఠించాలి. ప్రతి గురువారం శ్రీ విష్ణుమూర్తి ఆలయంలో శనగపిండి లడ్డూలను సమర్పించాలి. దుర్గామాతను క్రమం తప్పకుండా పూజించాలి. ప్రతి మూడు నెలలకొకసారి కన్యా భుజ భోజనం అందించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ ముందుంటాయండి. ధన్యవాదములు.